అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, మీ శంకర్ అండి. మనం వచ్చేసరికి ఇలా కొణిజర్ల మండలం అలానే ఖమ్మం డిస్టిక్ ఉన్నట్టు సరౌండ్లో ఫీల్డ్కి రావడం జరిగింది. మన సబ్స్క్రైబర్ మనం చెప్పిన విధంగానే మందులు స్ప్రే చేస్తూ ఉంటారు. అలాగనే ఈ తోట ఇలా నీట్గా ఉండటానికి, విపరీతమైన గ్రోతింగ్ రావడానికి, సెకండ్ స్టెప్పింగ్ రావడానికి, మల్లె పూల తోటలాగా పూత రావటానికి, పూసలు మాడిపోతున్న ఎర్ర నల్లికి, అలాగనే ఆకు బాగాన ఉన్న గోధుమ కలర్కి ఏ మందు స్ప్రే చేస్తే చాలా నీట్గా వచ్చింది, చిట్టాకుతో రావడానికి గల కారణాలు ఏమిటో మనం సబ్స్క్రైబర్ని మన రైతు చేద్దాం. నమస్తే అండి, పేరు?
నమస్తే, సాయి ప్రసాద్.
సాయి ప్రసాద్. ఓకే, ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారండి?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. రెండు ఎకరాలు మిర్చి సాగు చేస్తున్న దాంట్లో మీ దాంట్లో ఎర్రనైతిక సమస్య లేదు, అలాగే విపరీతం ఫ్లవరింగ్ మీద ఉంది, పూతల పురుగు లేకుండా ఇప్పుడు వేసుకున్న తోట ఎలా ఉంటుంది? జనవరి ఇలా డేట్ ఎంత? జ జనవరి ఇరవై ఐదో తారీఖు కూడా ఈ టైంలో కూడా ఎప్పుడు డిసెంబర్లో నవంబర్లో ఉండే తోట ఎలా ఉందో అలా ఉంది.
జనవరి ఇరవై ఐదు.
ఇలా ఉండటానికి కారణం ఏమిటి?
అవునవును. అంతకు ముందు చూసుకుంటే మనం ఇది విపరీతమైన అది నల్లులతో కానీ ముడతలతో బాధపడుతున్నాం.
ఓకే, బాగుపడేది.
ఇది వదిలేద్దామనే స్టేజ్కి వచ్చిన తోట ఇది.
ఓకే ఓకే,
అయితే మీ యూట్యూబ్ ఛానల్లో ఇది ఇది ఫ్లోరెక్స్ను జంపర్ ప్లస్ ఈ రెండు మీ యూట్యూబ్ ఛానల్లో చూసి రెండు సార్లు స్ప్రే చేసుకున్నాం.
ఏది ఒకసారి చూపి. ఓకే, ఈ రెండు సార్లు స్ప్రే చేశారు. ఓకే
దాని తర్వాత ఈ ఫ్లోరింగ్ కానీ విగురు కానీ నల్లు కానీ పూర్తిగా పోయింది.
ఓకే, ఎగురు వచ్చింది,
ఒకటికి రెండు సార్లు స్ప్రే చేసిన తర్వాత ఈ మార్పు వచ్చింది మనకు.
ఇది వచ్చింది. ఓకే,
మన తోటను చూసి నలుగురు రైతు చుట్టుపక్కల రైతులు కూడా వాళ్ళు చూసి స్ప్రే చేసుకున్నారు.
స్ప్రే చేయడం జరుగుతుంది.
మనల్ని కనుక్కొని స్ప్రే చేసుకున్నారు ఫ్లోరెక్స్.
ఓకే, ఇది జంపర్ ప్లస్ ఫ్లోరెక్స్, ఈ రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేయడం జరిగింది.
అవును
ఈ రెండు కాంబినేషన్ మీకైతే ఇప్పుడు జానడి ఎగురు వచ్చింది, ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది, ఎర్రనల్లి క్లియర్ అయినది, అలాగనే విపరీతమైన గ్రోతింగ్ వచ్చింది.
అవును అవును మొత్తం అవునవును.
ఇప్పుడు మల్లెపూల తోట ఎలా ఉన్నదో అలా ఉన్నది ప్రజెంట్ అయితే. వచ్చిన ప్రతి పూత ఎలా అవుతుంది? డ్రాప్ అవుతుందా? ఒక ఫినిష్ రూపంలో అవుతుందా?
డ్రాప్ అయితే కావట్లేదు, ఈ పిందె పిందె మారుతుంది, ఫ్లవర్ మొత్తం పిందె అవుతుంది.
పిందెమ్మగా మారిపోతుంది. ఓకే, కటింగ్ చేయించారు కదా ఫస్ట్, ఇప్పుడు కటింగ్ అయిపోయింది.
అవును, ఒకసారి కోత అయిపోయింది,
సెకండ్ స్టెప్పింగ్ అయితే వచ్చింది మంచిగా, సెకండ్ స్టెప్పింగ్ వచ్చింది.
వచ్చింది. అవునవును.
వచ్చిన కాయ కూడా మంచిగా వస్తుంది. ఫినిష్ రూపంలో అన్ని చూడండి, ఫ్లవరింగ్ కూడా విపరీతం ఫ్లవరింగ్ కూడా రావడం జరిగింది. అది ఓకే. దీనికి ఎర్ర నల్లికి పనిచేస్తుంది, అలాగనే పూతల పురుగు పనిచేస్తుంది, కొసలు మాడిపోయిన దానికి పనిచేస్తుంది, గ్రోతింగ్ పనిచేస్తుంది.
గ్రోతింగ్ పనిచేసి ఫ్లవరింగ్ కూడా మంచిగా వచ్చింది.
సెకండ్ స్టెప్ ఇగురు ఎంత వచ్చింది?
ఒక జానుడు ఇగురు పెరిగింది, అంతకు ముందుతో పోల్చుకుంటే ఒక జానుడు పెరిగింది.
జానడి ఇగురు అయితే వచ్చింది ఇప్పుడు. ఓకే, ఇప్పుడైతే దీనికి ఈ టైంలో ఈ ఎర్రనల్లి టైంలో ఈ సరైన మందు ఏమైనా ఉందంటే ఏం చెప్పగలరు?
ఇది జంపర్ ప్లస్ ను ఫ్లోరెక్స్, ఇది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ మందు.
ఈ పర్ఫెక్ట్ ఎర్రనల్లికి.
అవును
ఓకే, దీనికి తోటి రైతులు గుండె మీద చేసుకుని స్ప్రే చేసుకోవచ్చుగా.
అవును, అసలు భరోసా మొత్తం దాని మీద వదిలేసి భరోసాతో ఉండొచ్చు మనం అంతకు ముందుతో పోల్చుకుంటే.
ఓకే, దీనికి ఓకే, ఈ జంపర్ ప్లస్ ఇది రెండు స్ప్రే చేసుకుంటే.
అవును.
ఓకే, సో రైతు చెప్పడం అయితే చూశారు కదండి, ఒక రైతు ఉండి ఒక జెన్యున్గా చెప్పడం అయితే జరిగింది. దయచేసి మీకు ఎర్రనల్లికి ఎవరైనా సమస్యలతోనే అలానే కొసలు మాడిపోతూనే ఉంటే ఈ టైంలో రేటింగ్ కూడా బాగా పెరుగుతుంది. ఇంకో పది క్వింటాల్ క్రాప్ సెట్టింగ్ కొరకు అయితే ఈ జంపర్ ప్లస్ను అలాగనే ఫ్లోరెక్స్ యూజ్ చేసుకోండి. మీకు అంతగా డౌట్ ఉంటే జంపర్ ప్లస్ ఇంతగా పనిచేస్తుంది అనుకుని డౌట్ ఉంటే పక్కకు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. ఒక రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి మీకు నచ్చిన మందు తీసుకొచ్చి స్ప్రే చేసుకోండి. దీని రిజల్ట్ అంటే అప్పర్ అంటే అప్పర్లో ఉందని చెప్పేసి మనం కలర్గా చూస్తున్నాం. చూడండి, ఇవాళ ఉన్న ఫీల్డ్లో మనం కలర్గా చూస్తున్నాం, అంత నీట్గా అయితే పనిచేస్తుంది. సో బాయ్, ధన్యవాదాలండి.